Hi friends, praise the Lord, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే బ్లెస్సీ గురించి అండి వ్లాగ్ వచ్చేసి. సో ప్రజెంట్ పాప ఇంటి దగ్గరే ఉంటుంది కదా, స్కూల్కి అయితే వెళ్తలేదు, ఎందుకంటే 3 ఇయర్సే కాబట్టి. ఆమెకి ఆగస్టు 21కి 4 వస్తాయి. ఇంకా జూన్లో స్కూల్లో జాయిన్ చేద్దామని అనుకుంటున్నాము. ప్రజెంట్ ఇంటి దగ్గరే ఉంటుంది కాబట్టి ఆమెకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి అనేది నేర్పిస్తూ ఉంటున్నాను అన్నమాట. అంటే లైక్ ఫస్ట్ ఏబిసిడీలు, అఆలు, 1 2లు, మళ్ళీ హిందీలో 1 2లు అట్లా ఒక్కొక్కటి నేర్పిస్తున్నాను. అన్నీ నేర్చుకుంది బ్లెస్సీ ప్రజెంట్ అయితే. సో నెక్స్ట్ ఆమెకు వచ్చేసి నేను ఫ్లాష్ కార్డ్స్ అనేవి తీసుకున్నాను అన్నమాట మీషో నుంచి. ఇవి వచ్చేసి కంట్రీ ఫ్లాష్ కార్డ్స్ అండి. టోటల్ ఎన్ని ఉన్నాయంటే 27 ఫ్లాష్ కార్డ్స్ అనేవి ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రీడమ్ ఫైటర్స్ ఫ్లాష్ కార్డ్స్ అనేవి తీసుకున్నాను. ఇవన్నీ కూడా ఆమెకి చెప్తూ ఒక్కొక్కటి నేమో చెప్పమ్మా అంటే మంచిగా కూర్చొని చెప్తుంది, ఐడెంటిఫై చేస్తుంది. మొత్తం ఒకేసారి అయితే కనుక నేను ఆమెకి చెప్పట్లేదు, 10 10గా డివైడ్ చేశాను. 10 10 అయితే ఆమె మంచిగా మైండ్లో కూడా పెట్టుకుంటుంది కదా అని. ఇలా చెప్పడం వల్ల ఏంటి అంటే పిల్లలకు కూడా ఐక్యూ లెవెల్స్ అనేవి మంచిగా ఉంటాయి అన్నమాట. సో అందుకనే నేను ఈమెకి ఫ్లాష్ కార్డ్స్ అనేవి తీసుకున్నాను. ఆల్రెడీ ఏబిసిడీలు వచ్చేసినాయి, 1 2లు వచ్చేసినాయి, ఇంకా వచ్చేసి ఆలు అన్నీ చెప్తుంది అన్నమాట. సో నెక్స్ట్ ఒక్కొక్కటి ఫ్లాష్ కార్డ్స్ అనేవి తీసుకుంటే ఆమె ఐడెంటిఫై చేస్తుంది, గుర్తుంటుంది ఆమె కూడా అని చెప్తున్నాను. స్కూల్కి జాయిన్ అవ్వక్రితమే ఆమెకు అన్నీ వచ్చేసేయాలి, అన్నీ నేర్చుకోవాలనేది నా కోరిక. సో ప్రజెంట్ అన్నీ నేర్చుకుంటుందండి ఆమె అయితే కనుక. ఈ ఫ్రీడమ్ ఫైటర్స్లో నేను 10 అయితే డివైడ్ చేసి ఆమెకైతే నేర్పించాను. చూద్దాం ఎన్నైతే ఐడెంటిఫై చేస్తుందో అనేది. ఓకేనా? హాయ్ బ్లెస్సీ, ఈయనెవరమ్మా? ఈయనెవరు?
Ambedkar.
Ambedkar, very good. ఈయనెవరమ్మా?
Nana Sahib.
Nana Saheb, good.
Pin pin పెట్టుకుంది.
పిన్ పెట్టుకున్నారు, గుడ్ జాబ్ నానా సాహెబ్.
ఇది కాదు, ఇక్కడ ఉంది. వాటు.
ఎస్, నానా సాహెబ్. ఈయనెవరమ్మా? బ్లెస్సీ, ఈయనెవరమ్మా?
చెప్పాల్సినము.
సుభాష్ చంద్రబోస్, very good. ఈయనెవరమ్మా?
అరే సిద్ధమా.
శక్తిమాన్, ఓకే. ఈయనెవరో చెప్పు బ్లెస్సీ. ఈయనెవరమ్మా?
కాకి తాతయ్య.
గాంధీ తాతయ్య, వెరీ గుడ్, గాంధీ తాతయ్య. ఈయనెవరమ్మా?
అప్పటి.
అబ్దుల్ కలాం ఆజాద్.
అప్పటి.
Abdul Kalam Azad. ఈయన ఎవరమ్మా? ఎవరు?
Subhash Chandra Bose.
Subhash Chandrabose. Very good girl.
Rai.
ఈయనెవరమ్మా?
Lala Lajpat Rai.
Lala Lajpat Rai. Very good. And next one, ఈమె ఎవరమ్మా?
Sarojini Naidu.
Sarojini Naidu. Very good. And next one, ఈయనెవరమ్మా?
Peekaboo. Sardar Vallabhbhai Patel.
Oh, very good, Sardar Vallabhbhai Patel. And ఈయన ఎవరమ్మా?
Bhagat Singh.
Bhagat Singh. Yes, Bhagat Singh. And last one, ఈమె ఎవరమ్మా?
Kasturba Gandhi.
Kasturba Gandhi. Very
Gandhi.
Kasturba Gandhi. Very good job Princy. చూసారు కదా ఫ్రెండ్స్, మొత్తం ఫ్లాష్ కార్డ్స్ 10 చూపించాను. 10 మంచిగా చెప్తుంది అనమాట. 10 10 డివైడ్ చేయడం వల్ల ఏంటంటే ఆమె గుర్తుంటాయి అన్నమాట. సో అన్నీ ఒకేసారి చెప్పడం వల్ల కన్ఫ్యూజ్ అవుతారన్నమాట. సో అందుకని నేను ఈమె కోసం 10 10 అనేవి డివైడ్ చేశాను. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్ అయితే. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.